సార్ నమస్తే సార్.
ప్రవీణ్ నమస్తే.
<chuckles> సార్, అంటే చాలామంది అడిగే ఒక ప్రశ్న ఏందంటే,
ఆ! ఆ!
నా మనస్సు నా కంట్రోల్‌లో ఉంటలేదు అని అంటారు.
ఓకే.
అంటే ఒక పని చేస్తున్నా కానీ నా మైండ్ మాత్రం ఇక్కడ ఉంటలేదు.
ఓకే.
లేదంటే ఒక పని చేస్తారు, ఆలోచన మాత్రం అయితే గతంలో ఉంటది, లేదంటే ఫ్యూచర్‌లో ఉంటది.
ఏదో ఆలోచిస్తా. అదే. హ్మ్. <chuckles>
అంటే నేను ఏ పని చేసినా పని అసంపూర్ణంగా అయితంది.
హ్మ్. ఓకే.
అంటే ఇట్లాంటి ప్రశ్నలు సాధారణంగా వస్తాయి సార్.
అవును. అవును.
మరి మనస్సు తన కంట్రోల్‌లో ఉండాలంటే ఏం చేయాలి సార్? అంటే ఎవరైనా అంటే ఖచ్చితంగా మైండ్ అంటారు కదా సార్, మైండ్ ఎట్టి పరిస్థితుల కంట్రోల్‌లో ఉండదు.
హ్మ్. అవును. అవును.
అది అయితే పాస్ట్‌లో ఉంటది, లేదంటే ఫ్యూచర్‌లో ఉంటది అని అంటారు కదా సార్.
హ్మ్. అంతా కలగాపులగంగా ఏదో ఉంటది.
ఆ! కలగాపులగంలా.
ఆ!
లేదంటే కొన్ని క్షణాలు ఫాస్ట్‌లోకెళ్తది.
ఆ! <chuckles>
మళ్ళీ ప్రెజెంట్‌కొచ్చి మళ్ళీ ఎక్కువసేపు ఉండదు.
ఆ!
లేదంటే ఫ్యూచర్‌లోకెళ్తది.
అవును.
ఇంకో కొద్ది మంది అడిగే ప్రశ్న ఏంటిదంటే, ఫ్యూచర్ గురించి విపరీతమైన ఆందోళన ఉంటారు కదా సార్.
ఆ! అవును.
నా ఫ్యూచర్ ఏమైతదో? ఫ్యూచర్‌లో ఎట్లుంటదో?
అవును.
ఫ్యూచర్‌లో ఏం జరుగుతదో?
అవును.
లేదంటే ఫ్యూచర్‌లో బాగుండాలి అని ఇట్లాంటి ప్రశ్నలేస్తారు కదా సార్.
అవును.
వీటికి కొద్దిగా సమాధానం చెప్పండి సార్.
అదే. ఆ! ఇప్పుడు మనస్సు తత్వం ఎట్లా ఉంటది అంటే, మనకు చాలామంది చెప్పిండ్రు. మనసనేది ఒక కోతి లాంటిదని.
అవును.
ఆ! కోతి కళ్ళు తాగింది.
అవును.
ఆ తర్వాత అది నిప్పును తొక్కింది. ఇగ అన్నట్టుగా ఉంటది. అంటే ఏంటిది?
హ్మ్.
మనస్సు స్థిరంగా ఎప్పుడుంటది ముందుగా?
హ్మ్.
మనస్సు స్థిరంగా ఉండాలంటే ఏం చేయాలనేది మనం ఒకసారి ఆలోచించితే, ఒకాయన ఇట్లనే వెనకట నీ లెక్కనే ప్రశ్న వేసిండు.
హ్మ్. Okay sir.
ఒక గురువు దగ్గరికి వెళ్ళి, స్వామి నా మనసు ఎప్పుడు బాగుంటలేదు. ఎప్పుడు చూసినా గానీ నాకు గతంలో జరిగిన సంఘటనలు గుర్తుకొస్తున్నాయి.
ఓకే.
లేదంటే భవిష్యత్తులో ఉండే ఏం జరుగుతదో అనే ఆందోళన, భయము ఇవన్నీ ఉంటున్నాయి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ పోవాలంటే నేను ఏం చేయాలి? ఎట్లయితే పోతది?
ఓకే.
అని ప్రశ్న వేసిండు.
అంటే గతంలో ఉంటాంది, లేదంటే ఫ్యూచర్‌లో ఉంటాంది.
ఆ! ఉంటాంది.
ప్రస్తుతము చేసే పని మీద ధ్యాస ఉండలేదు.
ప్రస్తుతం అంతా ఆందోళన, ఆందోళన ఉంటాంది.
ఆందోళన, ఆందోళన ఉంది.
ఏం చేయాలనో అర్థమైతలేదు.
Okay sir. Okay. ఆ!
అటు ఇటు అంతా.
హ్మ్.
ఆ! ఒక నిలకడ ఉంటలేదు.
హ్మ్. ఓకే.
ఏం చేయాలి దీనికి అనంటే, ఓకే.
హ్మ్. హ్మ్.
నేను నీకు సమాధానం చెప్తా.
ఓకే.
కానీ నువ్వు ఒక పని చేయాలి.
Okay sir.
ఆ పని కనుక నువ్వు చేస్తే ఆటోమేటిక్‌గా నీకు సొల్యూషన్ వచ్చేస్తది.
ఓకే.
కానీ నువ్వు నేను చెప్పింది ఖచ్చితంగా చేయాలి.
చేయాలి.
చేస్తే మాత్రమే నీకు నేను సమాధానం చెప్తా.
ఏం పని సార్ అది?
<chuckles> ఏం పని అంటే, నువ్వు ఒక మంచి ఒక కుండ తీసుకురా నా దగ్గరికి, దాని నిండా నేను నీకు నీళ్లు నింపిస్తా.
ఆ! ఓకే.
ఈ నీళ్లు నింపిన కుండను నీ తల మీద పెట్టుకో.
ఓకే.
పెట్టుకొని నేను ఒక ప్లేస్ చెప్తా, ఆ ప్లేస్ దగ్గరికి పో, మళ్ళీ అట్లనే తిరిగిరా.
ఓకే. ఓకే.
అయితే ఇందులో ఒక కిటుకున్నది.
ఆ! ఆ! ఓకే. మనం ఎవరైనా చేయొచ్చు కదా అని నేను అనుకుంటున్నా.
అదే ఏమున్నది, అందులో నుంచి వెళ్ళి ఒక్క బిందువు, ఒక చుక్క నీళ్లు కూడా బయటికి పోవద్దు, కింద పడద్దు, అంతే.
ఆ! ఆ! కింద పడద్దు. కింద పడితే చెప్పడు ఆన్సర్. Okay sir.
కాబట్టి నువ్వు పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఒక్క చుక్క కూడా ఆ కుండ నిండైన కుండ మళ్ళా నువ్వు ఏమాత్రం కొద్దిగా అటు ఇటు అయినా కూడా ఆ చుక్కలు కింద పడతాయి.
ఓకే.
కింద పడితే మాత్రం నేను ఆన్సర్ చెప్పాలి.
ఆన్సర్ చెప్పడు. ఓకే.
ఇది కండిషన్. ఎట్లయితే ఏంది, నాకు నా జీవితాంతం వేధించే సమస్య కదా ఇది, సఫర్ అవుతుంది.
అవునవును. చాలా సంవత్సరాల నుంచి సఫర్ అయితాండు ఆయన. హ్మ్. హ్మ్.
కాబట్టి ఎట్లన్నా చేసి దీనికి పరిష్కారం మీరు చెప్పినట్టు నేను కనుక్కుంటాను, మీరు చెప్పినట్టు చేస్తా అన్నాడు.
ఓకే. హ్మ్.
అనగానే ఆయన ఒక కుండ తెచ్చి దాని నిండా నీళ్లు పోసి ఆయన నెత్తి మీద పెట్టిండు.
హ్మ్. Okay sir.
ఇక అప్పుడు ఈయన కింద అట్లనే చుట్టుపక్కల ఏమేమో శబ్దాలు వినబడుతున్నాయి, కుక్కలు అరుస్తున్నాయి, లేకపోతే అటు ఏంటి బస్సులో కారులో ఇట్లాంటి చప్పుళ్ళు వినబడుతున్నాయి.
Okay. ఓకే.
అయినా తొనకకుండా అడుగులో అడుగేసుకుంటూ మీదికి, ఆయన దృష్టి అంతా ఎక్కడ ఉంది, చుక్క నీరు బయటికి పోవాలి.
ఓకే.
కాబట్టి దాని మీదనే ఏకాగ్రంగా ఉండి పోతూనే ఉన్నాడు. ఇక పోయిండు, ఆయన ఎక్కడికైతే వెళ్ళమన్నాడో అక్కడ ఆ ప్రదేశానికి పోయిండు.
హ్మ్. Okay sir.
మళ్ళా ఆయన వెనుక ఈయన కూడా ఉన్నాడు.
ఓకే.
ఆ ప్రదేశానికి పోయిండు, మళ్ళీ వెనుకకు తిరిగి వచ్చిండు.
హ్మ్.
అట్లనే తిరిగి వచ్చిండు. కరెక్ట్గా ఆ కుండను అక్కడ మళ్ళీ దించిండు.
Okay sir.
దించి, స్వామి నా పని అయిపోయింది, మీరు సమాధానం చెప్పండి నాకు అన్నాడు.
ఓకే. ఆ!
సమాధానం ఏముందే, ఆల్రెడీ నీకు సమాధానం తెలుసు అన్నాడు.
ఓకే. <chuckles> ఆ!
ఆయన ఆశ్చర్యపోయాడు, అరే సమాధానం నాకెట్లా తెలుసు, ఇందులో ఏమొచ్చింది నాకు,
అవును. హ్మ్. సమాధానం. ఏమొచ్చింది? ఫిజికల్‌గా పని చేసిన.
అంతే కదా అనుకున్నాను.
హ్మ్.
ఇప్పుడు నువ్వు అక్కడికి పోయి ఇక్కడికి రావడానికి ఎంత సమయం పట్టిందో నీకు తెలుసా అంటే కనీసం 3 గంటల టైం పట్టింది.
హ్మ్. ఓకే.
ఈ 3 గంటల టైములో నీకు ఏమేమైనా ఆలోచనలు వచ్చినాయా
ఓకే.
అంటే, అవును నాకు ఏం ఆలోచన రాలేదు,
పాస్ట్ గురించి రాలే. ఫ్యూచర్ గురించి కూడా రాలే.
ఫ్యూచర్ గురించి కూడా ఏం లేదు. మరి అప్పుడు ఎక్కడుంది నీ మనసంతా అంటే ఆ కుండలోని చుక్క నీరు కూడా బయటపడద్దు అనే దాని మీదనే ఉంది నా ధ్యాస అంతా.
అవును. అంటే కుండ మీద ఉన్న నీళ్ళల్లా ఆయన మనస్సు నిమగ్నమై ఉన్నది.
నిమగ్నమై ఉన్నది
ఓకే. అక్కడ పాయింట్ అయ్యుంది.
అది.
హ్మ్.
కాబట్టి నువ్వు ఎప్పుడు ఏ పని చేసినా కానీ ఆ పనే ప్రపంచంగా ఉండాలి, దానిలోనే నువ్వు లీనం కావాలి.
హ్మ్. ఓకే. ఓకే.
బయట నువ్వు ఏమైనా జరగని నువ్వు దాన్ని ఏమాత్రం పరిగణలోకి తీసుకో.
ఓకే. హ్మ్.
ఇట్లా చేయడం వలన చాలా లాభం జరుగుతది.
హ్మ్. ఓకే.
అంటే నువ్వు ఒక గంటలో చేయవలసిన పనిని 10 నిమిషాలలోనే చేయొచ్చు.
ఓకే.
అంటే ఏంది అంటే, ఇప్పుడు ఉదాహరణకు మనము ఒక పేపర్ చదువుతాం.
హ్మ్.
పేపర్‌ను నిజానికి ఒక అర్ధ గంటలో కంప్లీట్ చేయొచ్చు.
ఓకే.
నేను ప్రతిరోజు పేపర్ చూస్తా.
ఓకే.
అన్ని పేజీలు చూస్తా.
ఓకే.
అందులో ప్రధానమైనయన్నీ చూస్తా.
ఓకే.
నువ్వు అక్కడనే నీ మనసుంటే, నువ్వు ఆ వార్త మీదనే నీ మనసుంటే ఓకే.
ఓకే.
లేకపోతే నువ్వు 10 సార్లు చూసినా అందులో నువ్వు ఏం చూసినావో చెప్పమంటే మళ్ళీ చెప్పలేవు నువ్వు.
చెప్పలేం. చెప్పలేం.
అంటే ఏంది, నువ్వు ఒకటి చూస్తావు, మళ్ళా మళ్ళీ ఇటు చూస్తావు, మళ్ళీ ఒకసారి అటు చూస్తావు, ఒకసారి ఇటు పోతావు.
హ్మ్.
అన్ని అనేక రకాలైనటువంటి పనులు చేస్తూ ఉంటావు.
హ్మ్.
అంటే నువ్వు రాయాల్సి ఉన్నా, నువ్వు చదవాల్సి ఉన్నా, నువ్వు ఒక బిల్డింగ్ కట్టాల్సి ఉన్నా, నువ్వు ఒక ప్లాన్ వేయాల్సి ఉన్నా, ఏది చేయాలనుకున్నా సరే, నువ్వు ఇప్పుడు డ్రైవింగ్ చేసేటప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉంటాం.
హ్మ్. అవును. అంటే
ఇప్పుడు నిజానికి యాక్సిడెంట్లు కూడా ఎట్లా జరుగుతాయి? కొద్దిగా ఏమరుపాటుగా ఉంటే యాక్సిడెంట్ జరుగుతుంది అంతే.
అవును. కొద్దిగా, కొద్దిగా. అవును. అంటే ఆయనే బాడీ ఏమో ఆ పార్ట్‌ని పట్టుకుంది.
ఆ! హ్మ్.
మనసు గూడా ఆ పార్ట్‌ని పట్టుకున్నది.
అదే పార్ట్ మీద ఉండాలి. ఆ! యెస్.
రెండు ఒకటే అంశాన్ని పట్టుకున్నాయి.
అవును.
పట్టుకున్నాయి కాబట్టి ఎప్పుడైతే బాడీ చేసే పని మైండ్ పట్టుకుంటదో అక్కడ ఫ్యూచరు, పాస్ట్ అనేది ఎంటర్ కాదు.
హ్మ్. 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 ఉండదు. ప్రెజెంటే ఉంటది.
అస్సలే ఉండదు.
ప్రెజెంటే ఉండాలి.
ప్రెజెంటే ఉంటది.
యెస్.
ఈ మూమెంట్ ఉంటది.
హ్మ్. ఆహ్, ఆ!
ఇప్పుడు జెన్ థియరీలో అంటారు కదా సార్. తింటే తిను.
హ్మ్.
నడుస్తే నడువు.
నడువు. రైట్. అవును.
పడుకుంటే పడుకో.
అవును.
మాట్లాడితే మాట్లాడు.
అవును.
కానీ అంటే ఇది వినడానికి చాలా సింపుల్‌గా అంటారు సార్.
<laughs> అవును.
తింటే తినడం ఏంది? తింటే తినకపోతే ఏం చేస్తున్నాము?
అదే.
మాట్లాడితే మాట్లాడకపోతే ఏం చేస్తున్నాము?
నిజం.
అని అనుకుంటారు గానీ, అంటే దాని ఉద్దేశ్యం ఏందంటే, ఏ పనైతే చేస్తున్నామో బాడీ చేసే ప్రతి పనికి మైండ్ అనేది అటాచ్ అయి ఉంటే అక్కడ ఈ ఈ ఇట్లాంటి సంశయాలనేటివి ఉండయి అనేది.
ఆ! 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 అవును. యెస్. బుద్ధుడు ఈ మాట కూడా చెప్తాడు. నువ్వు నడుస్తూ ఉన్నావనుకో, నువ్వు నడిచేటప్పుడు నీ ముందు 3 అడుగుల స్థలం మాత్రమే నీకు కనిపించాలి.
హ్మ్. కనిపించాలి. అవును.
అంటే మనం నడిచేటప్పుడు కూడా అటు చూసుకుంటా, ఇటు చూసుకుంటా, ఎటు చూసుకుంటా, ఎటో తీసుకుంటా పోతా ఉంటాం.
<chuckles> హ్మ్.
అంటే దాని అర్థం ఏంటిది అంటే, అంటే నువ్వు ఇప్పుడు నేను మాట్లాడుతున్నా.
హ్మ్.
నేను మాట్లాడేటప్పుడు మాట్లాడే విషయం మీదనే నా మనసు ఉండాలి.
మనసుండాలి.
అట్లా లేకుండా నేను ఇంకొక కాడ ఉంటే నేను ఇక్కడ విషయంలో ఉండలేను.
అంటే దీనిలో 2 ఉంటాయి సార్.
ఆ!
చేసే పని యాంత్రికంగా మారుతది.
ఆ! కరెక్ట్. అవును. మెకానికల్ అంటాం కదా!
యాంత్రికంగా మారుతది.
అదే.
సో, దానిలో ప్రోగ్రెస్ అనేది ఉండది.
ఉండదు.
లేదు ప్రోగ్రెస్ లేకున్నా ఆ చేసే పని అనేది సంపూర్ణంగా పూర్తి కాదు.
హ్మ్. యెస్.
హ్మ్.
అట్లనే సంతృప్తి ఉండదు.
సంతృప్తి ఉండదు.
ఇంకొకటేంటంటే, మనం అటు ఇటు డైవర్ట్ అయ్యి చేసే పనులు ఏవైతే ఉంటాయో, అవి పరిపూర్ణంగా కావు.
హ్మ్. హ్మ్.
మనకు కూడా సంతృప్తిగా ఉండదు.
ఇప్పుడు జెన్నులో ఎంత సింపుల్‌గా చెప్తారంటే సార్,
హ్మ్.
డోర్ తీస్తే నీ చేయితో పాటు నీ మైండ్ కూడా డోర్ తీయాలి అని అంటారు.
హ్మ్. ఆ! నిజం.
గేటు ఇంటి ముందుకెళ్ళి గేటేస్తే నీ చేయి కాదు, నీ మనసుతో కూడా డోర్ లేపియ్యి ఎవరికైనా షేక్ హ్యాండ్ ఇస్తే నీ మనసుతో కూడా షేక్ హ్యాండ్ ఇయ్యి అని అంటారు.
అవును. ఆ! వెయ్యాలి. అది అది దాని మీదనే ఉండాలి. ఆ!
అంటే నువ్వు చేసే ప్రతి పని అంటే 2 రకాలు సార్.
ఆ!
బాడీ, మైండ్. అంటే చూస్తే ఒకటే, కానీ చూస్తే వేరు మళ్ళీ.
అవును. అవునవును. అవును.
బాడీ చేసే ప్రతి పనితోని మైండ్‌తోని గనక చేపిస్తే ఇంకక్కడ వేరే ఆ సమస్యలు ఎంటర్ కావు.
హ్మ్. సమస్యే ఉండదు. కాలం తెలవదు. ఇంకొక ముఖ్య విషయం ఏందంటే, మనము అరే!
కాలం తెలవదు. అవును. అవును. అవును.
ఇది ఎప్పుడైపోతదా అని చేసుకుంటూ ఉంటే ఏదో మెకానికల్‌గా చేస్తే కాలం వృధా అవుతది.
అవును.
కానీ నువ్వు గనక దానిలో లీనమై పని చేస్తే అసలు నీకు కాలం తెలవదు.
హ్మ్. కాలం తెలీదు.
కాలం తెలవదు. ఎన్ని గంటలు గడిచిపోయిందో తెలవదు.
అవును.
అందుకే మీరు చూడండి, పిల్లలు ఏదన్నా పని చేసేటప్పుడు అందులో నిమగ్నమై ఉంటారు. ఆళ్ళకు అసలు ఏది వినబడదు.
నిమగ్నమై ఉంటారు. అవును. అవును.
ఆ!
అవును. పిల్లలు ఆడుకున్నా మనం పిలిస్తే గాని రారు.
ఆ!
ఎన్ని గంటలైనా రారు.
అవును.
ఎందుకు అంటే అక్కడ ఆళ్ళ కాలం తెలుస్తలేదు.
తెలవదు.
ఆళ్ళ పూర్తి మైండ్ అనేది పూర్తిగా ఇన్వాల్వ్ అయి ఉంది.
అట్ హ్మ్. అట్లాంటి ఏకాగ్రతను మనము సాధించాలి.
హ్మ్.
ఏమి లేదు.
అంటే హ్మ్.
దీనికి గూడా పెద్ద సాధన దీనికి ఏదో యోగాలు, ధ్యానాలు ఇవన్నీ కాదు.
సార్ అంటే ఇప్పుడు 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 జెన్ థియరీ మొత్తం అదే కదా సార్.
ఆ!
Very simple. దాన్ని అందుకోవాలి అంటే ఏదో మెడిటేషన్ చేయడాలు, ఏదో యోగాసనాలు ఏయడాలు, ఏదో గురువు ఆశీర్వాదం ఇవి ఏం కాదు.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు అనుకుంటే ఈ క్షణమే జెన్ ఫిలాసఫీ మొత్తం అందుబాటులో ఉంది.
అది యెస్.
అనుకుంటే ఇప్పుడు దాన్ని అడాప్ట్ చేసుకోవచ్చు.
యెస్. అక్కడనే అంటే ఒక విషయం మీద మన శ్రద్ధ, మన ప్రాధాన్యత, ప్రయారిటీ అంటాం గదా!
అవును.
మన ప్రయారిటీ అనేది గనక మనకు ఉన్నట్టయితే ఖచ్చితంగా అది అయితది.
అయితది.
నువ్వు సగం సగం మనసుతోటి చేస్తా అంటే ఏ పని కాదు.
కాదు.
కాబట్టి పూర్తి మనసు పెట్టు. నువ్వు ఏదో అనుకుంటున్నావు.
అవును.
నేను రేపు పరీక్ష రాయాలనుకుంటున్నావు.
హ్మ్.
పూర్తి మనసు పెట్టి చదువు నువ్వు.
హ్మ్.
ఆ! నీకొక నెల రోజులకు ఏదో ఒక టార్గెట్ ఉంది. ఆ టార్గెట్‌ని చేరాలంటే నువ్వు పూర్తి మనసు పెట్టి దాని గురించి చెయ్యి తప్ప, నువ్వు ఊరికేనే ఆలోచిస్తే లాభం లేదు.
అవును. అవును. అవును.
ఇంకోటేందంటే ఎప్పుడైనా సరే నీ పనులన్నీ నీ చర్యల ద్వారానే పూర్తి అవుతాయి తప్ప, నీ ఆలోచనల ద్వారా పూర్తి కావు.
ఆలోచనల ద్వారా పూర్తి కావు.
ఆలోచన అనేది ఒక క్షణంలో జరుగుతది.
హ్మ్.
ఆలోచన అయిపోయిన వెంటనే యాక్షన్‌లోకి దిగాలి.
సార్ ఇప్పుడు అంటే చాలామంది ఈ ఆలోచనను దీన్ని పట్టుకోవడానికి రకరకాలైనటువంటి మెడిటేషన్స్ చెప్పారు.
ఆ! ఆ!
రకరకాలైనటువంటి పద్ధతులు చెప్పారు.
అవును.
తర్వాత రకరకాలైనటువంటి మెథడ్స్ చెప్పారు సార్.
హ్మ్.
అంటే ఎంటైరు వాళ్ళ ఉద్దేశ్యం ఏంది అంటే మైండ్ ఎక్కడికో పోతాంది. దాన్ని ఒక దగ్గర పట్టుకొని ఉంచాలి అని ఒకాయన ఒక మెథడ్ చెప్పిండు.
అవును.
ఇంకొకరు ఇంకొక మెథడ్ చెప్పిండు.
హ్మ్. హ్మ్.
ఇట్లా చేయడం వల్ల ఏమైతుందంటే 1 అవరో, 2 అవర్సో ఆ మైండ్ పట్టుకొని ఉంటుంది. తర్వాత వాళ్ళు చెప్పిన పని అయిపోగానే మళ్ళీ మైండ్ ఎక్కడికో వెళ్ళిపోతుంది.
అవును.
అట్లా కాకుండా ఏ పని చేస్తే ఆ పని.
అది ధ్యానమే.
అంతే, కూరగాయలు కట్ చేస్తే కూరగాయలు కట్ చేస్తే ఆ కూరగాయల మీద మాత్రమే మైండ్ ఉంటే అదే మెడిటేషన్.
అదే అది ధ్యానమే. అవును. ఆ! ఆ! అవును.
వంట చేస్తే వంట మీద మాత్రమే ఉంటే అదే మెడిటేషన్.
అదే. అవును.
బుక్ రాస్తే రాయడం మీద మాత్రమే ఆలోచన ఉంటే అదే మెడిటేషన్.
అవును. అవును.
ఆడుకుంటే పిల్లల ఆటల మీద మాత్రమే ఉంటే అదే మెడిటేషన్.
అవును.
అంటే డే మొత్తం మెడిటేషన్ అనేది కంటిన్యూ అవుతుంది. 24 అవర్స్ మెడిటేషన్ అనేది కంటిన్యూ అవుతుంది.
అవును. అవును.
సో విచారణ లేదు.
కాబట్టి మనసు నిలకడగా ఉండాలంటే, వెనుకకు ముందుకు వెళ్ళొద్దంటే, చేసే పనిలో నిమగ్నమై ఉండడమే పరిష్కారం.
అంతే సార్. సింపుల్గా మీరు చెప్పింది ఏంటంటే ఏ పని చేస్తామో అత్యంత జాగ్రత్తగా ఇష్టంతో చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
మనసు అక్కడ లగ్నం అవుతుంది ఆటోమేటిక్గా.
అంతే.
సో మనకు సమయం తెలియదు.
అంతే.
మంచిది సార్, thank you.
Okay.